ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో అలిగిన బతుకమ్మ అంటే ఏమిటి, ఆ పేరు ఎలా వచ్చింది, ఆ అలక వెనక ఉన్న కథ ఏమిటి, ఎందుకు ఈరోజు బతుకమ్మను పేర్చరు అనే విషయాల గురించి తెలుసుకుందాము. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకి, తెలంగాణ ప్రజల జీవన విధానానికి ప్రతీకగా నిర్వహించుకునేదే బతుకమ్మ పండుగ. ఆశ్వయుజ మాసము శుద్ధ పాడ్యమి తిథితో ఎంగిలిపూల బతుకమ్మతో మొదలైన సంబరాలు తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మతో ఈ సంబరాలు ముగుస్తాయి. అయితే ఈ తొమ్మిది రోజుల్లో ఒక్కో రోజుకు ఒక్కో ప్రత్యేకత ఉండడం విశేషం. అందులోనూ ఆరో రోజుకు మాత్రం ఆసక్తికరమైన కథలు ఉన్నాయి. ఆశ్వయుజ శుద్ధ పంచమి రోజు అలిగిన బతుకమ్మగా పిలుచుకుంటారు. అయితే అన్ని రోజుల్లోనూ బతుకమ్మను పేరుస్తారు, రకరకాల నైవేద్యాలు సమర్పిస్తుంటారు. కానీ ఆరో రోజున మాత్రం పూలతో బతుకమ్మను పేర్చరు, ఎలాంటి నైవేద్యాలు సమర్పించరు. అసలు బతుకమ్మ ఎందుకు అలిగింది, ఆరో రోజున బతుకమ్మను ఎందుకు పేర్చరు అనే విషయం గురించి తెలుసుకుందాము. పూర్వంలో ఆరో రోజున కూడా బతుకమ్మను పేర్చేవారంట. కానీ మధ్యలో నుంచి ఈ అలిగిన బతుకమ్మ సాంప్రదాయం వచ్చినట్లు తెలుస్తుంది. పూలనే దైవంగా జరుపుకునే పండుగ కావడము, ఆ గౌరమ్మనే పూలలో చూసుకొని పూజిస్తూ బతుకమ్మను పేర్చుకోవడం ఆనవాయితీగా వస్తుండడంతో బతుకమ్మను పేర్చే సమయంలో చాలా నిష్టగా ఉంటారు. చాలామంది ఉపవాసంతో బతుకమ్మను పేరుస్తూ ఉంటారు. అయితే పూర్వం ఒకానొక సమయంలో బతుకమ్మను పేరుస్తున్న సమయంలో అనుకోకుండా బతుకమ్మకు మాంసం ముద్ద తగిలిందంట. దీంతో అపచారం జరిగిందని భావించారంట. అంతేకాదు, ఈ అపచారంతో బతుకమ్మ అలిగిందని, ఈరోజు ఏమీ తినదని ఓ పురాణ గాథ ప్రచారంలో ఉంది. మరొక కథ గురించి తెలుసుకుందాము. అలిగిన బతుకమ్మపై మరో చరిత్ర కూడా ఉంది. దేవీ భాగవతం ప్రకారము నవరాత్రుల్లో అమ్మవారు మహంకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి రూపాల్లో రాక్షస సంహారం చేసిందని చెప్తారు. బాండాసురుని చండముండలను సంహరించిన తర్వాత అలసిపోయిన అమ్మవారికి ఒకరోజు విశ్రాంతి ఇవ్వాలని ఆరవ నాడు బతుకమ్మను ఆడరు. దానిని అర్రమని, అలసిన బతుకమ్మ అని పిలుస్తారు. కాలక్రమంలో అదే అలిగిన బతుకమ్మగా పేరు స్థిరపడిపోయింది. ఈ ఆరో రోజున ఆడపడుచులందరూ కలిసి బతుకమ్మ అలక తీరాలని ప్రార్థిస్తూ గౌరమ్మను కొలుస్తూ పాటలు పాడుతూ బతుకమ్మ ఆడతారు. ఇక మళ్ళీ ఏడో రోజు నుంచి బతుకమ్మను పేర్చుతూ యథావిధిగా బతుకమ్మ సంబరాలను కొనసాగిస్తారు. ప్రతి ఏటా భాద్రపద అమావాస్యతో బతుకమ్మ ఉత్సవాలు మొదలవుతాయి. ఎంగిలిపూల బతుకమ్మతో మొదలై సద్దుల బతుకమ్మతో పూర్తవుతాయి. తంగెడు, గూనుగు లాంటి పూలతో పాటు తీరొక్క పూలతో బతుకమ్మను అందంగా పేరుస్తారు.
ఈ తొమ్మిది రోజుల బతుకమ్మ ఉత్సవాల్లో ఒక్కో రోజు గౌరమ్మకు ప్రత్యేకమైన ప్రసాదాలను సమర్పిస్తూ ఉంటారు. ఆడపడుచులంతా ఒకరికొకరు వాయినాలు ఇచ్చి పుచ్చుకోవడం ఆనవాయితీ.